కావాలంటే ఓ ట్యాంకి రెండు ట్యాంకులు మిగిలించుకొని ఆడ ఓ ట్యాంకి మిగిలించుకొని ఆడ ఓ పక్క స్ప్రే చేయి. ఊరు?
నాగిరెడ్డిపల్లి సార్ మాది.
నాగిరెడ్డిపల్లి. ఫస్ట్ ఎట్లుందయ్యా మీ చేను?
అప్పటికి ఇప్పటికి చాలా మేలు సార్. అప్పుడు త్రిప్స్ అవన్నీ ఉండే, ఇప్పుడు ఏం లేదు సార్.
ఫస్ట్ టైం కొట్టినారు?
ఇంతకుముందు సార్ అవి అన్నీ వాడినాం సార్. అవి రోగారంటే అవి ఇవి అన్నీ వాడినాము.
ఈ జర్మన్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు ఈ మందు ఇచ్చిన తర్వాత, ఈ మందు కొట్టిన తర్వాత ఎట్లుంది రిజల్ట్?
సార్. అప్పటికి ఇప్పటికి చాలా మేలు సార్. అప్పటికి ఇప్పటికి చాలా మేలు సార్.
చాలా మేలు. ఇవి గ్రోతింగ్ కొట్టినావా నువ్వు? దోమ కొట్టినావా? ట్రిప్స్ మైట్స్ కొట్టినావా?
అవును సార్.
గ్రోతింగ్ ఎట్లుంది?
అది గ్రోతింగ్ ఉంది సార్. ఉంది సార్, గ్రోతింగ్ ఉంది సార్.
గ్రోతింగ్ ఉంది.
గిప్స్ ఏమి ఉండదు సార్.
ముదురు?
లేదు సార్, ఇంతకు ముందు ఉండి ఇప్పుడు లేదు సార్.
దోమ లేదు, ముదురు లేదు.
దోమ లేదు, ముద్ర లేదు, త్రిప్స్ లేదు, లేదు.
ఏమి ఈ జర్మన్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు ఏమేమి మందులు ఇచ్చారు?
ఇవి ఇచ్చినారు, ఇవి సార్ మూడు ఇచ్చినారు సార్ ఇవి. ఓకే.
నీ ఊరు? మీ ఊరు నాగిరెడ్డిపల్లి.
నాగిరెడ్డిపల్లి సార్.
నాగిరెడ్డిపల్లి,
నాగిరెడ్డిపల్లి జిల్లా,
అనంతపురం
అనంతపూర్ జిల్లా,
మండలము?
రాజరం సార్.
కనేకల్ మండలం, రాయదుర్గం రాయదుర్గం.
రాజరం సార్ మాది.
రాయదుర్గం మండలం.
రాజరం మండలం సార్ మాది.
అనంతపురం జిల్లా నాగిరెడ్డిపల్లి, రాయదుర్గం మండలము.
మండలం సార్.
నెక్స్ట్ మీరు హనుమంత్ రెడ్డి అని అన్నదాత ఆగ్రో ట్రేడింగ్
అవును సార్, అవును సార్.
కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి సిఫారసు చేసింది ఇది.
Okay sir, okay sir.